చాలామంది అసలు మొలతాడు ఎందుకు కట్టుకోవాలి అనేటువంటి దానికి సందేహం ఉంది. దానికి ఏమిటంటే కొంతమంది చెప్పేది ఏంటంటే సంతాన సంబంధించినటువంటి ఉత్పత్తి విషయంలో బాగుండడానికి కడుతున్నారు అని అంటారు. కొంతమంది హెర్నియా రాకుండా ఉండడానికి అని అంటుంటారు. కానీ జ్యోతిష్ శాస్త్రం ఏం చెప్తుంది దీనికి అంటే ఆరవ స్థానం, ఈ నడుము స్థానం ఏదైతే ఉందో ఆరవ స్థానం, ఆ ఆరవ స్థానము ఏదైతే ఉందో పూర్వజన్మ కర్మస్థానం అండి అది. ఈ పూర్వజన్మ కర్మస్థానం ఏదైతే ఉందో అక్కడ గనక మీరు నలుపు రంగు కానీ ఎరుపు రంగుది కానీ కట్టినప్పుడు మీకు సిక్స్త్ హౌస్లో ఏముంటుందంటే పరాక్రమ స్థానం ఉంటుంది. పరాక్రమ స్థానంలో మీకు బ్లాక్ are red threads ఉంటే కనుక మీరు తట్టుకునే శక్తి పెరుగుతుంది, because of sixth house కాబట్టి. అలాగే సహజంగా డైజెషన్ సిస్టమ్కి కూడా అది తోడ్పడుతుంది. కాబట్టి ఇందులో ఒక చిన్న ఇదేంటంటే శనివర్గ లగ్నం వారు బ్లాక్ కలర్ థ్రెడ్, గురువర్గ లగ్నం వారు రెడ్ కలర్ థ్రెడ్ కనుక కట్టుకున్నట్లయితే ఇంకొంచెం వాళ్ళకి పాజిటివ్గా కలగడం అనేటువంటి నేను రీసెర్చ్లో చూడడం జరిగింది. శ్రీమాత్రే నమః.